Hi hello welcome back to our channel. నేను స్టిచ్చింగ్ చేసిన లాంగ్ ఫ్రాక్ అయితే ఇదండి. సో ఇది అయితే mother and baby frocks. So దీన్ని అయితే ఓవర్లాక్ చేసిన తర్వాత కూడా చాలా నీట్గా అయితే ఉంది. సో ఇది అయితే బేబీ ఫ్రాక్స్ అండి. సో ఇద్దరు పాపలు ప్లస్ మదర్ ఫ్రాక్ అండి. సో కటింగ్ అయితే ముందు వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఇది అయితే స్టిచ్చింగ్ అండి. సో లైనింగ్ ఎలా కటింగ్ చేసుకున్నామో మెయిన్ క్లాత్కి కూడా అలా జాయింట్ చేసుకోవాలి. సో దీనికైతే పైపింగ్ లాంటిది ఏం లేదు కాబట్టి నెక్ తిరిగేసుకుంటే ఈజీగా అయితే అయిపోతుంది కదా. మనం లైనింగ్ అయితే ఏ నెక్ ఏ షేప్ కావాలో ఆ షేప్ అయితే కటింగ్ చేసుకున్నాం కదండి. సో ఎగ్జాక్ట్గా అయితే అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో మనకి పిన్స్ లేకుండా కుట్టగలుగుతాము అంటేనేమో డైరెక్ట్గా జాయింటింగ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం ఇబ్బంది అనిపిస్తేనేమో మనము మెయిన్ క్లాత్ లైనింగ్ని మెయిన్ క్లాత్ పైన అయితే ఇలా వేసి, సో ఇదైతే మనము క్లాత్ రివర్స్ చేసుకోవాలంటే మెయిన్ క్లాత్ ఒరిజినల్ మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ పైన లైనింగ్ అనేది ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని నెక్ అనేది కుట్టుకొని రివర్స్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. కరెక్ట్గా అయితే వస్తుందండి. లేదు అంటే మనకి మెయిన్ పార్ట్ అనేది రివర్స్ అయిపోతుంది. సో నెక్ రివర్స్ చేసుకోవాలనుకుంటే మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ పైన అంటే మనకి ప్రింటింగ్ అనేది కరెక్ట్ ఉంటుంది కదా. సో అక్కడ ప్రింటింగ్ కరెక్ట్ ఉన్న దానిపైన లైనింగ్ వేసుకొని కుట్టుకున్న తర్వాత ఒక ఓన్లీ నెక్ మటుకే కుట్టుకోవాలండి. నెక్ అనేది కుట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా టక్స్ అనేవి పెట్టేసుకొని రివర్స్ చేసుకుంటే అప్పుడు మనకి ఒరిజినల్ అనేది పైకి ఉంటుంది. ఇలా ఆపోజిట్ అనేది అంటే మనకి లైనింగ్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది కదండి. సో ఇలా నెక్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ యొక్క ఎక్స్ట్రా, అదంతా ఇలా కటింగ్ చేసుకొని చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకొని రివర్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని అయితే ఇలా మొత్తం లోపలికి అనుకోవాలి. లోపలికి అనుకున్న తర్వాత ఇక్కడ పాట్ అనేది ఉంది కదండి. సో ఇక్కడ కరెక్ట్గా మనం ఆల్రెడీ చిన్న చిన్నగా టక్స్ అనేవి ఇచ్చుకున్నాం కాబట్టి ఈజీగా అయితే టర్న్ అయిపోతుంది. ఇక్కడ ఈ మనము థ్రెడ్స్ డోరీస్ పెట్టుకునే దగ్గర మాత్రము కొంచెం ఏదైనా పుల్లతో అయితే కరెక్ట్గా క్లాత్ అనేది కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు అయితే సెట్ చేసుకోవాలి. ఇలాగూ మనకు వి షేప్ లాగా అయితే వస్తుంది. ఒక ఉక్సు మటుకి మాత్రము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు, ఉక్స్ కానీ థ్రెడ్స్ కానీ. సో ఇది వచ్చేసి బోట్ నెక్ కాబట్టి ఉక్స్ అయితేనే సెట్ అవుతుందండి.
ఇప్పుడు క్లాత్ అనేది ఇలా రిటర్న్ చేసుకున్న తర్వాత దీనిపై నుంచి ఒక అణిగే కుట్టు అనేది వేసుకోవాలి. సో డబుల్ స్టిచ్చింగ్ అనేది, సో వన్ స్టిచ్చింగ్ కానీ టూ లైన్స్ కానీ అయితే వేసుకోవాలి. మనకి సింగిల్ స్టిచ్చింగ్ అయితే సరిపోతుంది. సో ఇలా ఫ్రంట్ బ్యాక్ అంటే మనము ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ అయితే రెండింటికి నెక్ అయితే రివర్స్ చేసాం కదా. సో రెండింటికి అయితే ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. తర్వాత చుట్టూ ఉన్న లైనింగ్కి కూడా కరెక్ట్గా క్లాత్ అనేది సెట్ చేసుకొని చుట్టూ ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. సో ఇక్కడ జాయింటింగ్ అనేది వేసుకున్న తర్వాత మనము బ్లౌజ్కి బ్యాక్ డాట్స్ అనేవి ఎలా వేసుకుంటామో ఈ ఫ్రాక్కి కూడా మనకి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అయితే టూ సైడ్స్ డాట్ అనేది వేసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా కనబడుతుంది. సో ప్రిన్స్ కట్ టైప్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ ఒక సింగిల్ డాట్ వేసుకుంటే అయితే కరెక్ట్గా ఫినిషింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, మనకి షోల్డర్ మిడిల్లో అయితే డాట్ ఎలా వేసుకుంటామో అలా అయితే వేసుకోవాలి. So front side back side two sides అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సో ఇక్కడ షోల్డర్స్ అయితే జాయింటింగ్ చేస్తున్నానండి. మనం ఆల్రెడీ ఇది స్ట్రైట్ కట్ కాబట్టి షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. షోల్డర్ డౌన్ అనేది తీసుకున్నట్లు అయితే మనకి షోల్డర్స్ పైకి లేచినట్టు కానీ జారకుండా కానీ అయితే కరెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుంది. ఇలా స్ట్రైట్ కట్ ఏవి అయినా కూడా షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా స్టార్టింగ్ అయితే చిన్నగా రబ్ చేసుకొని డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ జాయింట్ కూడా అయిపోయింది కదండి. హ్యాండ్స్ అయితే తీసుకుందాము. నేను ముందు వీడియోలో అయితే హ్యాండ్స్ కటింగ్ అయితే చేయలేదు. సో క్లాత్ బేబీ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి కాబట్టి క్లాత్ ఎంత మిగులుద్దో తెలియదు కదా, సో దానికోసం అయితే తీసుకోలేదండి. ఇక్కడ ఇలా మిగిలిన క్లాత్తో అయితే హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. సో నాకు 12 ఇంచెస్కి అయితే హ్యాండ్స్ సరిపోయాయి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ 12 ఇంచెస్, అలాగే హ్యాండ్ లూజు 4.5, అలాగే హామ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. సో ఇలా ఈజీగా అయితే చాలా ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. సో ఈ ఫ్రాక్ వచ్చేసి నాకు చాలా రోజులు అవుతుంది, కానీ అర్జెంటుగా ఉన్నవి కుట్టించేసి ఇది కొంచెం టైం ఉంది కదా అని చూసేవారికి అయితే చాలా టైం అనేది దగ్గరకు వచ్చేసింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను.
సో ఇక్కడైతే హ్యాండ్ షేప్ అనేది కటింగ్ చేశాను కదండి. సో కంపల్సరిగా హ్యాండ్ లోతు అయితే తీసుకోవాలి. ఇలా చిన్నగా జాయింట్ అయితే పడుతుంది. సో జాయింట్ అనేది మనకి సైడ్ స్టిచ్చింగ్లోనే పోతుంది కాబట్టి జాయింట్ వేసుకోకున్నా అంత ఇబ్బంది ఏం లేదు. సో ఇక్కడ హ్యాండ్ లోతు అయితే హాఫ్ ఇంచ్ అనేది మనము బ్లౌజ్లకి ఎలా హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటామో దీనికి కూడా కంపల్సరీగా ఏ హ్యాండ్ అయినా కూడా మనము హాఫ్ ఇంచ్ లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ ఇది అయితే మిగిలిన క్లాత్ అండి. సో జాయింట్స్ అనేవి పడినాయి, నేను జాయింట్స్ అనేవి చేసేసుకున్నానండి. ఇక్కడ 2 హ్యాండ్స్కి జాయింట్స్ వేసుకుంటేనే హ్యాండ్ లెంత్ అనేది సరిపోయింది. సో ఇక్కడ చిన్నగా జాయింట్ అనేది ఉంది, సో అది సైడ్ జాయింట్లోనే పోతుంది. సో ఇక్కడ హ్యాండ్స్కి కూడా రివర్స్ చేసేసుకుంటున్నాను. సో అందుకే కింద అయితే ఫస్ట్ స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకొని మళ్ళీ లైనింగ్ అనేది రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఎడ్జికి అయితే ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. సో ఇక్కడ ఈ ఎడ్జ్ పైన నుండి అంటే మనకి లైనింగ్ బయటికి రాకుండా మొత్తం లోపలికి అనుకొని ఎడ్జ్ పై నుండి అయితే ఇంకో ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఒక పావు ఇంచు డిస్టెన్స్లో మళ్ళీ ఇంకొక డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే లైనింగ్ చుట్టూరా కూడా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇంతకుముందు అయితే నేను లోతు అనేది మార్కింగ్ చూపించాను కదా, ఇప్పుడైతే కటింగ్ చేసుకుంటాను. మనము షోల్డర్ పైన మిడిల్ మార్కింగ్ అనేది ఉంటుంది కదా, ఈ మిడిల్ మార్కింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో 1 ఇంచ్ డిస్టెన్స్ నుంచి మనకి ఆర్మ్ లూజు ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత మనకి గుర్తు ఉండాలి కదండి, సో దానికోసం అయితే చిన్నగా మార్కింగ్ అయితే ఇలా చేసుకుంటాను నేను మనము. సో ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్కి లెఫ్ట్, రైట్కి రైట్, ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి అంటే హ్యాండ్కి మిడిల్ మార్కింగ్ నుంచి, అలాగే షోల్డర్ మనకి బాడీ పార్ట్కి ఉన్న షోల్డర్ మిడిల్ అనేది ఉంటుంది కదా, అక్కడ నుంచి మాత్రమే మిడిల్ నుంచి మాత్రమే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, చివరి నుంచి వేసుకోకూడదు. ఇలా వన్ సైడ్ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి ఇలా రివర్స్ ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ వరకు షోల్డర్ మిడిల్ వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడ మిడిల్ నుంచి ఇంకో సైడ్కి అయితే ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మనము బాడీ పార్ట్ని కానీ హ్యాండ్ కర్వ్ని కానీ లాగకుండా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ మిడిల్ వరకు వెళ్ళిపోతే మనకి ఒకేసారి డబుల్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది.
అలాగే సెకండ్ హ్యాండ్ కూడా జాయింటింగ్ అనేది చేసేసుకుందాము. సో ఇలా అయితే వచ్చింది కదా మనకి ఇది స్కర్ట్ అండి. సో ఫైనల్లీ 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు కింద గేరా పార్ట్ అయితే జాయింటింగ్ అనేది చేసుకుందాము. దీనికి అయితే జాయింట్స్ అనేవి ఏమీ లేవు. అలాగే ఇది 8 ఫోల్డింగ్స్ మీద కటింగ్ చేశాను. సో కటింగ్ అనేది చూసేయండి. మనకి ఇలా లైనింగ్ అనేది, సో ముందుగానే lining and main cloth join చేసుకోవచ్చు. లేదు అంటే కుట్టగలుగుతాము అంటే డైరెక్ట్ ఇలా బాడీ పార్ట్కి ఇలా స్కర్ట్ పార్ట్ని పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా బాడీ పార్ట్ అలాగే స్కర్ట్ పార్ట్. మనం బాడీ పార్ట్కి అయితే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది వదిలేసి ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా. సో ఒక 1 ఇంచు అటు సైడ్ ఒక 1 ఇంచు, ఇటు సైడ్ ఒక 1 ఇంచు వదిలేసి జాయిన్ చేసుకోవాలి. అలాగే మనకి డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఆ డాట్స్ కూడా మనకి ఎదురెదురుగా ఉండేట్టు పెట్టుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు బాడీ పార్ట్కి స్కర్ట్ అనేది జాయిన్ చేసేటప్పుడు కొంచెం లెంతీగా ఉంటుంది కదండి. సో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. అలాగే కింద స్కర్ట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్లో చేసుకుంటాం కాబట్టి మనము క్లాత్ సాగదీయకుండా ఒక లేయర్ పైన ఇంకో లేయర్ అలా పెట్టేసి కుట్టుకోవాలి. మనము క్లాత్ సాగదీసినట్లయితే మనకి బాడీ పార్ట్ కంటే స్కర్ట్ పార్ట్ అనేది ఎక్కువైపోతుంది, మనకి షేప్ కూడా పోతుందండి. సో సాగదీయకుండా అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో కంపల్సరీగా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సింగిల్ స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి ఓపెన్ లాగా కనబడుతుంది. అలాగే బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ అయితే స్కర్ట్ పార్ట్ జాయిన్ చేసాం కదా. జాయిన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ స్టార్టింగ్ ఫిట్టింగ్ స్టిచ్చింగ్ అయితే హ్యాండ్ దగ్గర నుంచి అయితే ఇచ్చుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 4.5 ఇంచెస్ అండి. సో 4.5కి ఒక మార్కింగు, అలాగే హామ్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ 4.5కి మార్కింగ్ ఉంది కదా, 4.5 దగ్గర ఒక మార్కింగ్ చిన్నగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత హామ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది కదండి. సో 8 ఇంచెస్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ నోట్ చేసుకున్నానండి, అందుకే నేను అందులో చూసుకుంటూ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. సో 8 ఇంచెస్కి హామ్ లూజు ఇక్కడ క్లాత్ కరెక్ట్గా సెట్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. హామ్ లూజ్కి తర్వాత మనకి ఇప్పుడు వెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలండి. వెస్ట్ లూజ్ వచ్చేసి 30 ఇంచెస్, అంటే ఇక్కడ 34 ఇంచెస్ అయితే ఉంది. 30 ఇంచెస్ అంటే ఇక్కడ లైనింగ్ పార్ట్ వచ్చేసి 34 ఇంచెస్ ఉందండి. సో 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి మనం ఆల్రెడీ 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా. సో మనకి అట్లా అయినా చూసుకోవచ్చు, లేదు అంటే ఎక్స్ట్రా పెట్టుకున్న మార్కింగ్ ఎంత ఉందో అక్కడి వరకు అయితే ఇలా మార్కింగ్ చేసుకుని, అంటే 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి 2 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకొని వెస్ట్ లూజ్కి వరకు ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మనము కావాలి అంటే ఇలా చూసారు కదా, ఇలా ఇండివిజువల్గా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఈ 4 లేయర్స్ని కలిపి కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ 4 లేయర్స్ అంటే లైనింగ్ 2 పార్ట్స్ 2 లేయర్స్, అలాగే మెయిన్ క్లాత్ 2 లేయర్స్ అన్నీ కలుపుకొని మరీ జాయింటింగ్ చేస్తున్నాను. మనము ఇండివిజువల్గా జాయింటింగ్ అనేది చేసుకుంటే ఫ్రాక్ అట్రాక్షన్ అనేది బాగుంటుంది. సో దీనికి అలా చేసుకున్న అంత యూజ్ అనేది ఏమీ లేదు కాబట్టి నేనైతే 4 లేయర్స్ కలిపి చేసుకుంటున్నాను. మనకి కొంచెం జార్జెట్ క్లాత్ లాంటివి అయితే ఇండివిజువల్గా లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ ఇండివిజువల్గా జాయింటింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సో ఇలా మందంగా ఉండే వాటికి అయితే అంత డిఫరెన్స్ అయితే ఏమి ఉండదండి. సో ఫినిషింగ్ వరకు అయితే ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
సో ఇలా వన్ సైడ్ అయిపోయింది కదా, అలాగే సెకండ్ వైపుకి కూడా సేమ్ మెజర్మెంట్స్తో అయితే జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఫస్ట్ హ్యాండ్ లూజ్ అండి. సో హ్యాండ్ లూజు 4.5 ఇంచెస్కి సేమ్ మార్కింగ్ చేసుకొని సేమ్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. లేదు అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి లూజ్ డిఫరెన్స్ అయితే వస్తుంది కదా. సో ఇక్కడ ఎడ్జెస్ మాత్రము కరెక్ట్గా పెట్టేసుకొని జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అలాగే హామ్ లూజ్ వచ్చేసి 16 ఇంచెస్ అంటే మనకి బయట చేసుకుంటే 8 వస్తుంది కదా. ఇక్కడ 8కి అయితే ఒక మార్కింగ్ ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా అయితే కుట్టేసుకుంటే సరిపోతుంది. హార్మ్ జాయింటింగ్ తర్వాత వెస్ట్ జాయింటింగ్ అండి. ఇక్కడ మళ్ళీ వెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. ఇంతకుముందు ఇటు 2 ఇంచెస్ అయితే పెట్టాను కదా, మళ్ళీ ఇలా 2 ఇంచెస్ అంటే ఎక్స్ట్రా క్లాత్ అనేది 2 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి 2 ఇంచెస్కి పెట్టేసుకొని జాయింటింగ్ అనేది చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. లేదు అంటే మనము టోటల్ బాడీకి అయితే మార్కింగ్ అనేది చూసుకోవాలి. సో ఇప్పుడు మనం లైనింగ్ అయితే 4 లేయర్స్ అంటే స్కర్ట్ పార్ట్ అండి. సో స్కర్ట్ పార్ట్ ఇలా 4 లేయర్స్ అయితే జాయింటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ క్రాస్ పీస్ కాబట్టి మనము క్లాత్ను లాగకుండా కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి అయితే పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటే అయితే మనకి లాంగ్ ఫ్రాక్ అనేది చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు అండి. సో బ్లౌజ్ కంటే తక్కువ టైంలో కుట్టుకోవచ్చు. అలాగే మనకి ఇన్కమ్ కూడా ఇలా ఫ్రాక్స్తో అయితే ఎక్కువ ఇన్కమ్ అయితే వస్తుందండి. సో ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే టైం లోపల మనము ఒక ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఇలా అటు ఒక రెండు రెండు కుట్లు అనేవి వేసుకుంటే సరిపోతుంది.
మనం పైనుంచి వేసిన కుట్టు కింద స్కర్ట్కి డబుల్ స్టిచ్చింగ్ అయితే అయిపోతుందండి. సో ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అయిపోయింది. ఇలా సైడ్కి ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటే కటింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చిన్న జాయింటింగ్ అనేది ఉంది కదా, సో ఆ జాయింటింగ్ వేయకున్నా కూడా అంత ఏం లేదండి. సో ఫైనల్లీ అయితే ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, అలాగే అపోజిట్ హ్యాండ్స్ అండి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ పెట్టాను. సో ఇక్కడ ఓవర్లాక్ అయితే చేయాలి. సో పీకో చేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఫైనల్లీ ఫ్రాక్ డిజైన్ అయితే ఎలా ఉందో చెప్పండి. సో వాళ్ళైతే నాకు జస్ట్ తాన్ పీస్ ఇచ్చారు, కింద స్కర్ట్ పార్ట్. వాళ్ళకి ఫ్రాక్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో తెలియక. సో ఫైనల్లీ అయితే 3 ఫ్రాక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో మదర్ ఫ్రాక్ ఒకటి ఇప్పుడు స్టిచ్చింగ్ చూపించాను. ఇవి రెండు అయితే ఒకటి 4 years 5 years baby and 3 years baby, 2 frocks same model అండి. సో బాడీ అయితే సేమ్ వచ్చేసింది. సో టోటల్లీ అయితే ఫ్రాక్స్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఫినిషింగ్ అనేది కూడా అన్ని ఫ్రాక్స్ సేమ్ డిజైన్ చేశాను. సో డిఫరెన్స్ అనేది ఏం తెలియకుండా స్టిచ్చింగ్ అనేది చేయమన్నారు. సో మూడు సేమ్ ఉండాలి కాబట్టి సేమ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సో అలాగే కింద స్కర్ట్కి క్లాత్ వచ్చేసి 5 మీటర్స్ అండి. సో బేబీ ఫ్రాక్స్కి అయితే బాడీకి మీటర్ మెయిన్ క్లాత్ పట్టింది. అలాగే మదర్ ఫ్రాక్కి కూడా మీటర్ క్లాత్ తీసుకున్నాను. సో టోటల్లీ 5 + 3 8 మీటర్స్లో 3 ఫ్రాక్స్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.